హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మనం బాత్రూంలో Sanitary plumbing చేసిన తర్వాత, అంటే మనం టాయిలెట్ పైప్ సెట్ చేస్తాం, అలాగే వేస్ట్ వాటర్ ఫ్లో ట్రాప్ కూడా సెట్ చేస్తాం. ఆ సెట్ చేసిన తర్వాత మనం అప్స్టేర్లో, ముఖ్యంగా అప్స్టేర్లో కాంక్రీట్ బెడ్ అయితే వేయవలసి ఉంటుంది. సో ఆ కాంక్రీట్ బెడ్ అనేది ఒక పద్ధతి ప్రకారంగా వేసుకోవాలండి. ఏ రకంగా మనం లెవెల్ తీసుకోవాలి, మనం ఎలా ఆ పద్ధతి అనేది మీకు ఈ వీడియోలో మీకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే కనుక మీరు మంచి మంచి ఇంపార్టెంట్ విషయాలు ఈ వీడియో అయితే మిస్ అవుతారు. అలాగే ఈ వర్క్ అనేది సరిగ్గా జరగకపోతే, సో టైల్స్ వేసిన తర్వాత ఈ బెడ్కి అలాగే టైల్స్కి మధ్యలో ఒక 2 అంగుళాలు ఇసుక పాలు సున్నం అయితే ఉంటుందన్నమాట. ఆ సున్నంలో ఈ వాటర్ అనేది, అంటే టైల్స్ జాయింట్ నుంచి వాటర్ లీక్ అయితే ఈ బెడ్ మీద అలాగే ఆ ఇసుక పాలు సున్నంలో వాటర్ స్టోరేజ్ అయ్యి ఒక బురదలాగా తయారయ్యి బాత్రూంలోనే టైల్స్ జాయింట్లోంచి పైకి ఒక ఫంగస్ లాగా, మురికిలాగా, అక్కడ డస్ట్ లాగా తయారయ్యే అవకాశం ఉంటుంది. అలాగే లేదా చుట్టుపక్కల గోడల్ని ఈ నిమ్మంతా కూడా పగలగొట్టేసి అవుట్ సైడ్ చెమ్మ వెళ్ళి అక్కడ బాల్కనీ ఉండొచ్చు, లేదా వాష్ ఏరియా ఉండొచ్చు, లేదా షెల్ఫ్ కూడా ఉండొచ్చు. ఆ షెల్ఫ్లో బట్టలు ఉన్నా కానీ అవి కూడా పాడైపోయే అవకాశం ఉందన్నమాట. ఈ వీడియో అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇంతవరకు కూడా యూట్యూబ్లో ఈ వీడియో అయితే ఎవ్వరు కూడా అప్లోడ్ చేయలేదు. ఒకవేళ చేసినా ఈ రకంగా మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరని అనుకుంటున్నాను. అది తెలుసుకొనే నేను మీకు ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే శానిటేషన్ వర్క్ సంబంధించిన వీడియో మాత్రమే మన ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మనం కొత్త వీడియోలు చేసినట్లయితే ఆ వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనలో ఒక సబ్స్క్రైబర్ విష్ణు పుప్పాల గారు షూట్ మెజర్మెంట్స్ అనేది ఎలా తీసుకోవాలి అంటే 9 అంగుళాల షూట్కి మనం అసలు ఎంత పెట్టుకోవాలి మెజర్మెంట్ అనేది, అలాగే 12 అంగుళాల షూట్లు అనేది ఎక్కువ శాతం ఈ 9, 12 అంగుళాల షూట్లు మాత్రం ఎక్కువగా ఉంటాయండి. 90% ఇవే వాడతారు. సో నేను మీకు నెక్స్ట్ వీడియోల్లో ఈ మెజర్మెంట్ గురించి ఒక వీడియో అయితే వివరంగా చేస్తాను. అసలు పైప్ లైన్ ఎలా చేయాలి, మెజర్మెంట్ ఎంత తీసుకోవాలి, ఎంతెంత పెట్టుకోవాల్సి వస్తుంది అనేది వివరంగా చెప్తానండి. చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో అయితే చూడండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా ఎవరైనా కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి ఇటువంటి డౌట్ ఉన్నట్లయితే దయచేసి ఈ వీడియోలో మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియో అంటే సాధ్యమైనంత వరకు స్పీడ్గా త్వరగా ఆ వీడియోని చేయడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎక్కువ మంది కామెంట్ చేసినట్లయితే వర్కర్స్ పనికొచ్చే విధంగా చిన్న పాయింట్ అయితే నేను యాడ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకైతే వచ్చేసామండి. చూసారుగా, ఫస్ట్ ఇలాగా నీళ్ళు నిలబెట్టి చెక్ చేసాం అనమాట. అంటే ఒక వారం రోజుల దాకా అలా వదిలేసాం. మనం ఎటువంటి లీకేజ్ లేదు అని మనకి నిరూపణ అయిన తర్వాతే ఓనర్ గారు కూడా చూసారనమాట. సో ఒక వారం తర్వాత మనం నీళ్ళని తీసేసి బయట బెండ్ నిలబెట్టాం కదా, అందుకే నీళ్ళు స్టాక్ అనమాట. బయట మనం ఇప్పుడు కట్ చేసిన తర్వాత వెంటనే మనకి నీళ్ళు అనేది బయటగా వదిలేస్తున్నాం. సో మనం ఇలా చేసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్ మనకి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా చేసుకోవాలి. సో ఓనర్ కూడా మనకి మంచి వాళ్ళు తలనమాట. అంటే మనం ఈ పని చేయడానికి చాలా రోజులు అయితే తీసుకుంటుంది అనమాట. వెంటనే చేసేసి మనం అలా కాదు, కొంత టైం పడుద్ది, దానికి తగ్గ రేటు కూడా ఉంటేనే చేయగలం. సో చూసారు కదా, మనం లిక్విడ్ అయితే కలుపుకున్నాం డ్రమ్లో. అంటే 1 లీటర్కి 5 బస్తాల సిమెంట్కి 1 లీటర్ దాకా మనం కలుపుకోవచ్చు. సో మనం అలాగే కాంక్రీట్ పాలు పొడి, మనం పిల్లర్స్కి ఎలా అయితే పాలు తీసుకుంటామో బిల్డింగ్లో అదే పాలు కలుపుకుంటాం మనం. ఈ వాటర్ అయితే మనం బయట పోయిన తర్వాత శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి, చీపు తుడిచేసుకోవాలంటే మనం నీళ్ళు ఏమన్నా కొంచెం డస్ట్ లాగా పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ టాయ్ పని చేసినప్పుడు కొంచెం సున్నం అయితే కాంక్రీట్ అయితే మిగిలింది అనమాట. అది నాంగల పైప్ పక్కన అయితే వేసారు వాళ్ళు. ఇక్కడ చూడండి, మనకి లీకేజ్ పైప్ దగ్గర ఒక స్పాంజ్ అయితే కనబడుతుంది కదా మనకి. ఆ స్పాంజ్ దగ్గర మనం కాంక్రీట్ వేసి ఇసుక అయితే వేస్తున్నాం. అక్కడ ఒక పైప్ ముక్కను పెట్టాం కదా, ఇప్పుడు మనం ఆ పైప్ ముక్కలోకి ఈ కాంక్రీట్ పెట్టి వాటర్ అయితే పెట్టుకోవాలి. తడుపుకోవడం బెస్ట్ అండి. అంటే మనకి కాంక్రీట్లో కొంచెం డస్ట్ ఉన్నా పోద్ది అనమాట. చూసారు కదా, ఇటుకరాయి పెట్టాను. ఆ ఇటుకరాయి మందం మనం బెడ్ అయితే వస్తుంది. ఆల్రెడీ మనం వాటర్ ప్రూఫింగ్ చేసాం, వాటర్ కూడా ఇదే ప్రకారంగా ఉంటుంది. మనం వాయుమూలకి బాత్రూమ్ జీరో అయితే పెడుతున్నాం. ఇటుకరాయి మనం కాంక్రీట్ బెడ్ అయితే వేస్తున్నాం కదా, ఒక అంగుళం పైకి మనకి నాంగల పైపు కానీ అలాగే ఫ్లోర్ ట్రాప్ కానీ ఉంటాయి. అవి టైల్స్లో మళ్ళీ 2 అంగుళాలు కానీ అంగుళాలు కానీ సున్నం పడుద్ది. అంటే టైల్స్ కింద సున్నం పడుద్ది కదా, ఆ సున్నంలో కవర్ అయిపోతాయి. కరెక్ట్గా మనం 3 అంగుళాల మందం వేస్తున్నాం. గుజ్జుగా కలుపుకోవాలండి, ఎటువంటి పాలు తేడా చేయకూడదు. సో అలా మనం వేసే ముందు, కాంక్రీట్ వేసే ముందు చుట్టూరు కూడా ట్యాపర్ వేసాం వాటర్ ప్రూఫ్ చేసినప్పుడు. ఆ వాటర్ ప్రూఫ్ చేసిన వీడియోలు కూడా మీకు వెనకాల ఇస్తాను, చూడండి. మనం కాంక్రీట్ వేసేటప్పుడు చిక్కగా కలుపుకోవాలి, చిక్కటి మనం రసీలాగా చిక్కటి పెరుగులాగా కలుపుకొని వేస్తే కోటింగ్ చేసి వెంటనే మనం వేసే టచింగ్ బాగుంటుంది అనమాట. ఈ వాటర్ ప్రూఫింగ్ మనం కాంక్రీట్ చేయడం వలన ఈ జాయింట్ టచింగ్ అనేది బాగుంటుంది, లీకేజ్ అవ్వదు అనమాట. కదా అక్కడక్కడ ఇటువై సగం మొక్కలు పెట్టామన్నమాట.
అంటే మనం 3 అంగుళాలు అంటే కరెక్ట్గా 2 అంగుళ 2.5 పైపు డయా 3 అంగుళాలు ఉంటుంది. అంటే స్టార్టింగ్లో మునిగిపోద్ది, కొంచెం మనం రేస్ చేసాం అంటే ఫ్లోరింగ్ వాటర్ మన టైల్స్లో కొంచెం ఎక్కువ తీసుకుంటారు. కింద ఫ్లోరింగ్ వాటర్ ఏం చేసామంటే 10 అడుగులకి అరంగం చొప్పున పెట్టాం మనం, వాటర్ ప్రూఫ్ వాటర్ అనేవి కాబట్టి. సో అలా కాంక్రీట్ వేసిన తర్వాత మనకి ఈ బద్దత అయితే మనం కరెక్ట్గా స్లాబ్లో ఎలా అయితే చేసుకుంటున్నాం అలా నీట్గా లెవెల్గా చేసుకొని ఆ ఎక్స్ట్రా కంకర తీసేసి బద్దతో చక్కగా నీట్గా తట్టుకోవాలండి. ఇది తట్టిన తర్వాత మనం సగం ముక్కలు, ఇటుకరాయి సగం ముక్కలు అయితే పెట్టాం కదా, అవి కరెక్ట్గా 3 అంగుళాలు ఉండేలా చూసుకోవాలి. ఆ పాయలు తీసేసి ఆ పాయల ప్లేస్లో కూడా మనం కాంక్రీట్ వేసేసుకోవాలి. అలాగే మొత్తం ఇటు పాయేసాం కదా, అలాగే మనం పైపు ఇవతల వేసుకోవాలి. పైప్ అనేది కొంచెం అంగుళం పైపు అంత కనబడుతుంది కదా మీకు, అంటే ఫ్లోర్ ట్రాప్ అనేది పైపు ఉంటుంది అనమాట. ఇంచుమించు ఒక అంగుళం. రేపు పొద్దున ఫ్యూచర్లో టైల్స్ కింద సున్నం పడుతుంది కదా, ఆ సున్నంలో కవర్ అయిపోద్ది ఆ పైపు ఉన్న పైప్ అన్నది కూడా. అలాగే నాంగల పైపు వైపు కూడా సేమ్ ఇలాగే వేసేసుకొని మొత్తం మనం బద్ద అయితే తట్టుకోవాలి శుభ్రంగా. 2 సార్లు బద్ద తట్టాలి. ఫస్ట్ ఒకసారి బద్ద ఫుల్ గట్టిగా తట్టి, ఇక్కడ చూడండి లీకేజ్ పైప్ మీద పెడతాను కదా మీకు, ఇందాక పెట్టాం కదా సేమ్ ఇదే కిందే కదా మనకు లీకేజ్ పైప్ ఉంది. ఏమైనా ఫ్యూచర్లో లీక్ అయినా దీని లెవెల్గా తర్వాత కట్ చేసేస్తామండి. అంటే టైల్స్ కింద ఏమైనా లీకేజ్ జరిగితే ఈ పైపులోకి వెళ్తాయి. కింద అక్కడే స్పాట్లో మనం పైప్ పెట్టాం కదా, స్పాంజ్ పెట్టి సిప్ చేసి ఇసుకేసాం కదా, అక్కడ దిగి అక్కడి నుంచి బయటికి పోద్ది అనమాట. చుట్టుపక్కల ఎక్కడ కూడా స్ప్రెడ్ అవ్వదు. సో ఇదే దీంట్లో ఉన్న సీక్రెట్ ఇదే అండి. ఒక వాటానికి ప్రకారంగా మనం ఒక లీకేజ్ అయినా ఫ్యూచర్లో లీకేజ్ సెక్యూరిటీ సిస్టమ్ అంటారు దీన్నే. ఫ్యూచర్లో లీక్ అయినా కానీ అక్కడికి వచ్చి దిగి బయటికి పోద్ది అనమాట. చుట్టుపక్కల ఎక్కడ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉండదు. ఈ కాంక్రీట్ వర్క్ చేసినప్పుడు సగముక్కలు పెట్టి అయితే మర్చిపోకూడదండి. నష్టం అయితే ఏముండదు, తీసేస్తే బెస్ట్ అనమాట. చూడండి ఒకసారి స్లాబుల్లో ఏంటంటే ఇటుక ముక్కలు పెట్టి మర్చిపోతూ ఉంటారు. దానివల్ల స్లాబులు రేకులు తీసిన తర్వాత కనబడుతూ ఉంటాయి, వాటర్ పెట్టినప్పుడు లీకేజ్ అవుతూ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కష్టం నష్టం జరగకపోవచ్చు కానీ మంచిదన్నమాట. ఆ సగముక్కలు కూడా ఉండకూడదు, తీసేసి శుభ్రంగా కంకరని శుభ్రం కూరేసి మళ్ళీ బత్తట్టేయడం బెస్ట్ అనమాట. ఫ్రెండ్స్ వీడియో అయితే చూస్తున్నారు కానీ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కొంచెం మోటివ్గా ఉంటుంది, అంటే మంచి మంచి వీడియోలు చేయడానికి ఉత్సాహం వస్తుంది అనమాట. అలాగే లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే కొంచెం రీచ్ పెరిగే అవకాశం ఉంటుంది.
సో వర్క్ చేసినప్పుడు కొంచెం టీలు తాగుతాను అనమాట భవానీలు. మరి కాంక్రీట్ వర్క్ కదా, కొంచెం టీలు అయితే ఉండాలి. మామూలుగా అయితే డ్రింక్ ఇస్తాం, భవానీలు కదా వాళ్ళు టీ అడిగారు అనమాట. సో చూసారు కదా, మనం ఆ లెవెల్గా మొత్తం ఇటు కూడా అలాగే పెట్టేసుకున్నమాట. కాంక్రీట్ వేసే ముందే వాటర్ ప్రూఫ్ కోటింగ్ అయితే వేసుకోండి, టచింగ్ బాగుంటుంది. పచ్చి మీద ఉండగా మనం కాంక్రీట్ వేస్తే టచింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. గుమ్మం దగ్గర వచ్చాక కొంచెం రివర్స్ అవుతాం, అంటే అప్పటి నుంచి అడ్డంగా వచ్చి తర్వాత గుమ్మం తిన్నంగా లాక్కుంటాం అనమాట. సాఫ్ చేసుకోవాలి, పిక్ అనేది పైకి రాకుండా చూసుకోవాలి. ఫ్యూచర్లో మళ్ళీ తర్వాత దీనికి ఒక ఫ్లోరింగ్ నుంచి ఒక అర్ధ డజన్ పైకి, అలాగే ఫ్లోరింగ్లో కూడా ఈ వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ అయితే వస్తుందండి. అది కూడా మీకు సాధ్యం వరకు వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను. మన ఛానల్ ఫాలో అవుతానండి, మీకు శానిటరీ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట, మంచి నాలెడ్జ్ వస్తుంది. మీ ఏరియాలో మంచి వర్కర్ అయితే మంచి వర్కర్గా చేసే బాధ్యత నాది. నా ఛానల్ మీకు ఫాలో ప్రతి ఒక్కరికి కూడా నేను మాట ఇస్తానండి, మీకు మంచి మార్కెట్ అయితే వస్తుంది మీ ఏరియాలో. సో కానీ వీడియోలు శుభ్రంగా నీట్గా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. మధ్యలో చూసి చూడకుండా కామెంట్ చేస్తే కొంచెం రిప్లై అవ్వడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అలాగే ఈ బిల్డింగ్లో మనం ఒక 4 వీడియోలతో చేసాం. యూట్యూబ్ మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ అయితే చూడండి. లగ్జరీ బిల్డింగ్ sanitary work అనే ఒక ప్లేలిస్ట్ అయితే తయారు చేశాను అనమాట. ఆ ప్లేలిస్ట్లో ఈ బిల్డింగ్ సంబంధించిన వీడియోలు అన్నీ ఉన్నాయి. వాటర్ ప్రూఫింగ్ వీడియో ఉంది, అలాగే డ్రైనేజ్ ప్లాన్ అయితే ఒక వీడియో ఉంది, అలాగే తక్కువ ఫిట్టింగ్స్తో ఈ Sanitary plumbing అయితే చేసాం, దాని గురించి ఒక వీడియో చేశాను. అలాగే చాలా చోట్ల మనకి స్లాబ్ హోల్స్ కానీ అలాగే బాత్రూంలో సైడ్ హోల్స్ కానీ లీకేజ్ అవుతూ ఉంటాయి. అలా లీకేజ్ అవ్వకుండా ఎలా ప్యాక్ చేయాలని కూడా వీడియో చేశాను. ఈ 4 వీడియోలు కూడా మీకు వెనకాలలో లింక్ అయితే ఇస్తాను, అవి మీరు టచ్ చేసి చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.